Hello everyone, welcome back to my new vlog. So friends, అందరూ ఎలా ఉన్నారు? అండ్ నేనైతే చాలా బాగున్నాను. అండ్ చాలామంది అడుగుతున్నారు లక్కీ పాప కూడా ఎలా ఉంది అని చెప్పేసి. లక్కీ పాప కూడా చాలా బాగుంది. సో ఇప్పటికైతే కొంచెం రికవర్ అయింది, పర్లేదండి. అండ్ ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నామా అని చూస్తున్నారా? అండ్ ఇవాళైతే నేను మా పక్కన ఉన్నది మా ఆడపడుచు, నా చాలా వీడియో చూసారు కదా. సో మా ఆడపడుచు, లక్కీ పాప, నేను, మా వారు, ఇంకా అందరం అయితే guest house cum farm house, మా ఫామ్ హౌస్కి వెళ్తున్నాము. సో చాలా రోజులైంది. సో ఇంకా ఏమేమి ఉన్నాయో ఒకసారి చూసేసి చెక్అవుట్ చేసేసి వద్దామని చెప్పేసి ఇంకా లక్కీ పాపని తీసుకొని తోడుగా వెళ్తున్నాం అన్నమాట. ఎందుకంటే పాప ఇంటి దగ్గర ఉంటే చూసుకునే వాళ్ళు లేరు. ఇంకా దాన్ని తీసుకొని వెళ్తే ఇంకా పాప కూడా బయట తిరిగినట్టు ఉంటుంది, ఇంకా మా వర్క్ కూడా కంప్లీట్ అయిపోతుందని చెప్పేసి లక్కీ పాపని తీసుకొని వెళ్తున్నాము. సో వీడియో అయితే ఎండ్ వరకు చూసి ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మొత్తానికి క్లీనింగ్ చేయడానికి వచ్చేసింది. ఇలా మొత్తం cleaning cleaning cleaning, farm house clean. ఎవరు గెస్ట్ హౌస్ వాళ్ళ farm house వాళ్ళు అట్లా క్లీన్ చేసుకోవాలి. ఎవరు farm house వాళ్ళు అట్లా క్లీన్ చేసుకోవాలి. యుద్ధంలో దిగిండు ఇక. కళ్యామాకు మాత్రం మంచి వస్తుంది.
ये रारे असर घाले जे झाडेर जोगणी छे पुता
దేనికి వస్తుంది పూత, దేనికి లేదు.
అండ్ farm house అయితే వెళ్ళి చాలా రోజులైందండి. సో అందుకే మొత్తం బాగా డస్ట్ అవుతుంది, గడ్డి మొలిచింది, ఆకులన్నీ రాలిపోయి అంతా గలీజ్గా డట్టి డట్టిగా తయారైపోయింది అని చెప్పేసి ఇంకా అందరం ఫ్యామిలీ ఫ్యామిలీ అయితే దిగిపోయామన్నమాట. నేను చూపిస్తున్న ఫ్రూట్స్ వచ్చేసి మల్బెర్రీ ఫ్రూట్స్ అండి. చెట్టు అయితే ఉంది మా దగ్గర, బట్ కొంచెం కాతలు అయితే ఇప్పుడే స్టార్టింగ్ పాయింట్లో ఇప్పుడే కాస్తున్నాయి. అక్కడక్కడ కొన్ని అయితే ఇలా పండ్లు మక్కుతున్నాయి అన్నమాట. సో తింటే కూడా చాలా హెల్త్కి మంచిది, చాలా మంచిది. సో మాకైతే ఆ చెట్టు ఫస్ట్ స్టార్టింగ్ నుంచే ఉందన్నమాట. మేము రీసెంట్గానే అంటే ఒక 5-10 ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాం, కానీ అంతకుముందు నుంచే ఈ చెట్లన్నీ పాత చెట్లే అన్నమాట. అండ్ అక్కడ వచ్చేసి లక్కీ పాప కార్లోనే ఉంది. ఎందుకంటే గెస్ట్ హౌస్లో అంతా డస్ట్ డస్ట్ ఉంది, క్లీన్ చేసినాక తర్వాత పాపం బయటికి తీసుకొద్దామని చెప్పేసి ఇంకా అది లోపలనే అలాగే కూర్చుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి మాడపరిచి అంతా క్లీన్ చేస్తుంది. అండ్ లోపల చూసారా, ఇంకా క్లీన్ చేసిన తర్వాత అన్నమాట ఇల్లంతా కూడా మొత్తం కడిగేసినాము, గిన్నెలు అన్నీ కూడా తోమేసినాం అన్నమాట. మా ఆడపడుచు అయితే బయట తోముతుంది. ఇంట్లో నేను మా వారి మొత్తం కూడా ఇల్లు క్లీన్ చేసేసినాం. ఇల్లు దులిపిన తర్వాత ఇక మొత్తం కూడా ఒకసారి తుడుసు కంటే ఇంకా కడుగుతూనే బెటర్ అని చెప్పేసి ఇల్లంతా కూడా ఒకసారి కడిగేసినాము. ఇంకా మళ్ళీ ఇంకా ఇప్పుడు కడిగిపోతామా, మళ్ళీ వారం 10 రోజులనక మళ్ళీ ఒక 10 డేస్ గ్యాప్ ఇచ్చిన తర్వాత వస్తాం కాబట్టి ఇంకా మళ్ళీ ఆ టైం వరకు మళ్ళీ అలాగే అయిపోతుంది. బట్ అలాగే అని వదిలేయలేం కదా, అప్పుడప్పుడు వస్తూ డస్ట్ క్లీన్ చేస్తూ ఉండాలి.
బోర్ మస్తు లాగరే పోయి ఖారే కొని చూచ్చు పాపం.
లడాయి మహారాజు అన్ని దోమేసి మొత్తం ఇక్కడ ఆరబెడుతుంది. ఇక
తోముకున్నాడు.
మళ్ళీ మళ్ళీ వచ్చినప్పుడు
తోముడున్నా బాగుండు అట్లా అట్లా కూడా ఉండదు కదా ఈడ.
ఏముండదు,
తోముకొని తినుడున్నా బాగుండు ఈడ అన్న. మూల మూలకు పెట్టాలా దుమ్ము పెట్టింది అని తప్ప.
తోమాలే, మళ్ళీ పెట్టిపోవాలి.
అమ్మా జన జనతో करते ते अब అస్సలు చేయించావంట ఒకటే కడతా ఓడి రోజు
సంక్రాంతి అప్పాలు ఈయనే చేసుకుందాం.
అంతే. లక్ష్మిని బి బులాలేమో కదరా ఆడు చూజాడదాడు సంక్రాంతి సంక్రాంతి.
ఆడదాడైతే కరియకి ఆడదాడైతే కరియా. 20 రోజులు సంక్రాంతి అనుకో, ఈ 10 రోజులు ఆ 10 రోజులు వెళ్ళాలి, ఇంకో 20 రోజులు.
అంతే నేను అనేది.
పపాయ పండు బాగాలేదు, ఇది అట్లా దొరుకుతుంది నీళ్ళల్లో.
ఏం బాలే
మొత్తం పడిపోతుంది, ఖరాబ్ అయిపోతుంది.
ఇది బాగానే ఉంది.
తిన్నాం ఒకటి బాగా చేసి.
చాకు ఏది, ఆ చాకు ఇన్నే ఉంది.
అదే వాసవి
ఇట్లా
టైం ఎంత అయింది?
2:30 అవుతుంది టైము.
అదేనా?
టైం ఏర్పడుతుందా? చలికాలం టైమే అసలు ఏర్పడదు.
ఇంకా నా భోజనం టైం నైట్.
తొందరగానే పొద్దుకుతుంది.
అందుకే అప్పుడు తినేసి అన్న
ఏ అటుగా అయినా ఆకలి లేదు మరి. అయి లింబు వర్షాకాలం తిరిగి చూడరా.
డైట్. మన నిమ్మకాయ చెట్టు ఉన్నా అది తాలింపు వేసుకునేటోళ్ళం. పేలాలు పేలాలు తాలింపు వేసుకుంటే అయిపోయాయి. కళ్ళేమాకు మిర్చీలు 2-3 అవుతున్నాయి, నిమ్మకాయ ఉంటే అయిపోతుంది.
అవునా, మిర్చి చెట్టు చచ్చిపోలేదా?
ఉంది, అది బతికే ఉంది, అన్ని పోయినాయి కానీ అది
తీసేసిన ఒకటి మొత్తం పురుగు పట్టిందంటే
కానీ భాలియాస్ మిర్చపజో
కాదు. కారం కూడా మయారస్
కాळ నార్ देखन लावणं కారమే घाले असली का म्हणजे आज कोणे लांबच ఇదే ఇది ఎంతో
బాగుంది. లకడి లకడి చాలా నాకు.
కొంచెం కాచు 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 ఈ నాన్నకి ఆవర్లో
కాకోని కాచో దీచదు. బాగుంది.
ఒకప్పుడు కాయలు ఎట్లుండే, ఇప్పుడు కాయలు ఎట్లుండే.
ఫస్ట్ స్టార్టింగ్ లో పెద్దగా వచ్చినాయి, ఇప్పుడు
బాగా
పెద్దగా వచ్చినాయి, బాగా తిన్నాం కూడా,
పెరిగిన కొద్దిగా చిన్నగా వస్తుంది.
ఫస్ట్ కాయలు ఫస్ట్ కాత అప్పుడు ఒక్కొక్కటి దగ్గర దగ్గర 5-6 కిలోలు ఉండే, అంత పెద్ద కాయలు.
తిన్నాం కూడా మంచిగా. ఇది
ఉమ్.
బచాయించింది ఒకటి పడ్డది.
ऊपरलो पाको जी जरा गदर गदर मोटो.
ఈ పక్కన మొత్తం
हाँ मोटो काय थोड़ा थोड़ा
పాలు కారుతుంది.
नहीं मिल सुका जाए.
పపాయలు ఇక్కడ ఉన్నప్పుడు, ఈ చెట్టు ఇక్కడ ఉన్నప్పుడు కాసులు స్టార్ట్ అయినాయి. ఇక్కడ ఉన్నప్పుడు కాసులు స్టార్ట్ అయితే చెట్టు ఎక్కడికో వెళ్ళిపోయింది.
అవును,
ఆడున్నాయి ఇప్పుడు. ఫస్ట్ ఇక్కడ పైప్ వాటర్ ఉన్న దగ్గర ఉండే కాయలు ఇంత హైట్ తక్కువలో ఎదుగుతూ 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 అక్కడికి పోయింది. ఇంకేడికి పోతుందో ఇది చూడాలి ఇక.
కాదు, ఎంత ఎంత ఎక్కువ కాసినా కానీ పర్వాలేదు లేదు.
देख.
కానీ అది కాసుట్లో ఏంటంటే పురుగు లేకుంటే ఏదైనా తింటే దాంతో మెత్తబడిపోతుంది.
ఏదో తిన్నద్దాన్ని.
అసలు ఒక హాఫ్ ఒక ఫీట్ కింద నుంచి మొత్తం అట్లానే మొత్తం ఆడికాడికి మొత్తం మురిగిపోతున్నాయి. ఇప్పుడైతే ఐదారు అయితే కిందనే పడ్డాయి మొత్తం.
అండ్ ఇక్కడ వచ్చేసి పొలం పక్కకే నేరేడు పండు చెట్టు ఉంది. పెద్ద చెట్టు, అసలు ఎంత కాస్తున్నాయో పండ్లు అయితే చెప్పనక్కర్లేదు, ఫుల్గా కాస్తున్నాయి. ఎక్కుదామంటే రౌండ్ ఫినిషింగ్ ఉంది కాబట్టి ఎక్కనికి వస్తలేదు నాకు. అండ్ వెళ్ళడానికి కూడా ఎక్కడ సందు లేదు, మొత్తం ఫినిషింగ్ అదే ఉంది కాబట్టి ఫుల్ కాస్తున్నాయి. ఇంకా खान दीटो अब काटेगा मीठे मीठे हेड ज़्यादा चाहिए এটা झड़कारो तो मस्त అసలు వేస్తే हो
दूसरा डोकरा बिल्ड
काय करो वेचे ना. ఫైన్ ఫ్రెండ్స్, ఇక్కడైతే నారు వేయడానికైతే మా మడులన్నీ సిద్ధంగా దున్నిచ్చి రెడీ ఉన్నాయన్నమాట. తుక్కం చూపిస్తాను. ఇంకా వారం 10 రోజులు అయితే తుక్కం అయిపోతుంది. నెక్స్ట్ అయితే మడి నారు వేసుకోవడమే అన్నమాట పొలము. సో ఇది ఇక్కడ చూడండి నీళ్ళు ఎంత బాగా వారుతున్నాయి ఇక్కడ వాటర్. ఇదన్నమాట మా నారు మడి. ఇది నా farm house cum guest house. ఇది చాలా రోజులు అయింది అసలు వచ్చి ఈ మధ్య అయితే.
అండ్ ఇంకా రేగి పళ్ళు అయితే వచ్చేసినాయి అన్నమాట. సో తీసుకొచ్చిన అతను ఎవరని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. సో తను వచ్చేసి మా పొలం అంతా కూడా కౌలుకు తనకే ఇచ్చినాము. సో వాళ్ళే చూసుకుంటారు మెయింటెనెన్స్ అంతా కూడాను. సో అది నాకైతే కొంచెం మరిది వరుసనే అవుతారు. సో ఇది ఎప్పుడెప్పుడు తినాలా అని ఆత్రంగా ఉందన్నమాట. బట్ వాష్ చేయకుండా అయితే తినలేం కదా, అదే అంటున్నాను. మా వారు అటంటే ఇటు, ఇటంటే అటు అని ఆట పట్టిస్తున్నారు. ఇంకా
మాకు ఆగుతలేదు, ఎప్పుడెప్పుడు తినాలా అని. ఆతృత ఆతృత, ఎప్పుడెప్పుడు తినాలా అని.
ఆ పిల్లకి ఆగట్లేదు.
లేవు లేవు పై పడి.
మేము ఎటు తిరిగితే అటు ఓడిచా బాయ్, ఓడిచా. ఎటు తిరిగితే అటు.
తిను ఇంకా.
టేస్టింగ్ టైం. పుల్లగుందా ఏమున్నాయో చూద్దాం.
నాకు తెలిసి పుల్లగానే ఉంటాయి.
చెప్తాం. ఓకే, పర్లే, తినచ్చు.
బిరుగాడికి సూపర్.
పురుగులు ఉన్నాయి చూసుకొని తినదు. ఫస్టే పురుగు వచ్చింది నాకు.
నాకు రాలా. అబ్బా,
మంచిదే, సీజనల్ ఫ్రూట్స్ ఏదైనా తినాలి. ఇవి మందులేని తిండి, ఇది న్యాచురల్ ఫుడ్ అన్నమాట, ఆర్గానిక్.
ఫ్రీ బస్ ఎక్కట్లేదు అన్నమాట.
ఫ్రీ బస్ ఎక్కినట్టు ఫ్రీయా? ఆ జాలి దూకి తెంపుకొచ్చింది పాపం. యాక్చువల్ అయితే నేనే దూకుదాం అనుకున్నా.
తిరిగి వస్తే ఏదైనా.
ఓకే అనుకొచ్చేటి ఏనో బాగానే.
బాగానే ఉంటాయి. నేను ఇప్పుడు కిందగానే ఉంటాను.
అప్పుడే మొత్తం క్లీన్ అయిపోయింది ఇక ఇల్లు వాకిలి.
ఆహా, ఏమి రుచి.
చిక్కుడుకాయ తొలికాత.
అవన్నీ అంత రావా.
అంటే మేము లావుతో చేస్తున్నారు, మేము లావు మొత్తం.
బిజాడి కానుకొని హమ్మే.
మరీ బిజ్జ కూడా మేరేనే.
బిజాళి तो कच्चा అబ్బాయి కొన్ని బిజాళి అది టేమ్స్ బిజాళి.
మన మాత్రం చాలా రోడం లాగా.
మా సారి వాడు హను లాగస్ కనుక మా ఫుల్ ఫై లాగస్ కనుక హను కాల మొత్తం
ఈ ఫుల్లుగా వానోడి వేళ అయిపోతూ నాడి రతో కిడా కావు.
కదా పానీ సుఖా పోయింది. ఇందూరు కాంటా
లావు కత్తెరా.
ఇందూరు కాంటా
धीरे धीरे नहीं
there there చాలా
అట్లా అని కాదు, కోసేస్తే బెటర్.
మా కత్తి కట్టి కత్తి కట్టి కట్టి
మాది తోడ యూజీ.
तोड़े जाते हो, ये दिया तोड़े जाते खत्म हो जाते।
దీన్ని అంతే.
ఓతి కట్టుకున్నాం సార్,
ఇవే.
ఇప్పుడైతే చిక్కుడుకాయ తింటున్నాం. ఫస్ట్ ఖాతా మేమే తింటున్నామంట. సో ఇది సో కొన్ని వెళ్ళేటట్టున్నాయి. ఎట్లున్నాయి చిక్కుడుకాయ మొత్తం అది చిక్కుడుకాయ. టేస్ట్ ఎట్లుందో తర్వాత తిన్నాక చెప్దాం. మొదటి చిక్కుడుకాయ టేస్ట్.
టేస్ట్ బాగానే ఉంటుంది ఇప్పటికైతే.
వస్తున్నాను.
కవర్ చేయాలా?
ఏదో మెహందీ ఫంక్షన్ ఉన్నట్లు మొత్తం గోరింటాకు తెంపుతున్నాం ఇలా.
వస్తుంది వస్తుంది.
కానీ ఇది గోరింటాకు నేను నెత్తికి పెట్టుకోవాలి అసలు, నాకు వైట్ హెయిర్ బాగా వస్తుంది. పెట్టుకుంటావా నెత్తికి?
అండ్ ఇంకా గోరింటాకు తెంపుకుంటూ అయితే ఇక్కడ నేను ఆడపడుచు మేము అందరం గోరింటాకు తెంపుతున్నాం. మా వారేమో ఇంకా లక్కీ పాపకు అన్నం తినిపిస్తున్నారు. లక్కీ పాప ఎక్కడికి వెళ్ళినా బాక్స్ వెనకాలే ఉంటుంది. సో అది పాపకు మాత్రం టైం టు టైం ఫుడ్ ఏది ఉన్నా లేకున్నా ఆమెకు మాత్రం కంపల్సరీ పెడతామన్నమాట. సో అది లక్కీ పాపకు ఫుడ్ తినిపిస్తుంటే మేమైతే ఈ పని పెట్టుకున్నాం అన్నమాట. సో ఎందుకు కోసి పడేయడం, ఊరికి పెట్టుకుంటే అన్న మంచిదే కదా హెల్త్కి అని చెప్పేసి అలా గోరింటాకు కోసుకున్నాము.
ఇవి షుగర్ చేసేటియా బెల్లం చేసేటియా అన్న? ఇవి Sugar ఏనా
Sugar sugar sugar.
షుగర్ బెల్లం అనేది అనేది
అన్న? ఇదే ఏం రేట్ ఉంది క్వింటల్కి?
3000 Ton ton
క్వింటలా? క్వింటలే అంటారా?
Ton ton టన్నుకు
టన్నా? ఏ
3000 3400.
3400 ఉంటుంది.
అంతేనా? ఇప్పుడు ఇది ఎన్ని టన్నులు అవుతుంది?
అదే దాని అదే 5-6 టన్నులు 7-8 టన్నులు.
మరి
అంతేనా?
8, 7, 8, 9 టన్నులు అయితే
అంత ఆడికాడికే మరి ఏం మిగులుతుంది అందులో?
ఈ ఏమి మనం పారబెట్టలేదు వాళ్ళు. పారబెడితే ఇంకా మంచిగా ఉంటుండే.
పారబెడితే ఇంకా మంచిగా ఉంటుంది. దీన్ని వజన్ చూస్తే వజన్ గట్టి ఉంటే మంచిగా
పారబెట్టలే. బాగుంది అది. వాళ్ళు అలాగని వచ్చింది మొన్న, సూపర్ వజన్ వచ్చింది అది.
పైన వజన్ మంచిగా.
మంచిగా వచ్చింది అది.
లాలు ఖతర్నాక్.
నీళ్ళు వారిస్తే వజన్ మంచిగా వస్తుందా?
నువ్వే కదా నింపింది అది.
అది నేనే నింపుకోవచ్చు.
అవును, సూపర్ వజన్ వచ్చింది అది.
లాలు నింపితే ఇది నింపుకోవచ్చు.
ఇది నింపినావు, ఇది వీళ్ళు పారలేదు ఇది.
ఇప్పుడు ఏది తీసుకోపోతారు ఇవన్నీ?
గాయత్రి షుగర్ నగర్,
ఏడకి ఇక్కడది
నగర్ నగర్.
SS Nagar.
ఎరుగడలు ఇన్ని గానం మొత్తం అత్తమ్మ తింటా అని మోసుకోపోతుందిరా లక్కీగా.
నాకే ఇవాళ మరి మీరు ఒక్కటని ఎత్తుకున్నారు.
అస్సలు తినం మేము అస్సలు తినము చెరుకు గడలు, నాకు ఇష్టం.
అండ్ ఇంకా వర్క్ అంతా చేసుకొని వస్తుంటే ఇంటికి వెళ్తుంటే మధ్యలో చెరుకుగడ ట్రాక్టర్ కనిపించింది అన్నమాట. సో మా ఆడపడుచు కావాలంటే అది కూడా తీసుకున్నాము. సో మొత్తానికైతే day in my guest house అయితే వీడియో ఇలా అయిందన్నమాట. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.